Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా చాలా రావడం జరిగిందండి. కరెంట్ అఫైర్స్ ఈరోజు ఎక్కువ రావడం జరిగిందండి. జాబ్ అప్డేట్స్ ఈరోజు తక్కువనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ బై వన్ వివరాలకైతే పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు అని మనకు సాక్షిలు ఈరోజు గురుకులకు సంబంధించి అప్డేట్ అనేది చూడొచ్చండి. అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన కోసం గురుకుల బోర్డు సన్నాహాలు. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో కీలక అడుగు ముందుకు పడింది. దాదాపు తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి అర్హత పరీక్షలు నిర్వహించిన తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు మూడు కేటగిరీల్లో మినహా మిగతా అన్ని పరీక్షల తాలూకు ప్రశ్నపత్రాల కీలను సైతం విడుదల చేసింది. అయితే మహిళా రిజర్వేషన్ అంశం కోర్టు పరిధిలో ఉండటంతో నియామకాల ప్రక్రియలో కొంత గందరగోళం ఏర్పడింది. ప్రస్తుతం నియామకాల ప్రక్రియను తుది దశకు తీసుకువచ్చే దిశగా అధికారులు చర్యలు వేగవంతం చేశారు. ఇందులో భాగంగా అతి త్వరలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు సిద్ధమవుతున్నారు. ఎల్బీ నగర్లోని కళాశాలలో శిక్షణ తరగతులు ధృవపత్రాలకు సంబంధించండి. గురుకుల కొలువులకు సంబంధించి తొమ్మిది రకాల నోటిఫికేషన్లు జారీ చేయగా ఇందులో దాదాపు యాభై నాలుగు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వన్ is two నిష్పత్తిలో అభ్యర్థులు ఎంపిక చేసి జిల్లాల వారీగా ధృవపత్రాల పరిశీలన చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ధృవపత్రాల పరిశీలనకు నిశితంగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా అధికారులు నియమించేది. వీరికి ధృవపత్రాల పరిశీలనపై ముందస్తుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరిశీలన అధికారులు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఎల్బీ నగర్లోని గురు గురుకుల కళాశాలలో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. రెండు రోజుల్లో శిక్షణలో భాగంగా ధృవపత్రాల పరిశీలనపై అవగాహన కల్పిస్తారు. సో వచ్చే నెల నుంచి పరిశీలన మొదలవుతుందని వీళ్ళు ఈ యొక్క అప్డేట్లో మనకు పేర్కొనడం జరిగిందండి. మరోవైపు మహిళా రిజర్వేషన్లు ఒకటి రెండు కేటగిరీల్లోని ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా వాటికి నాలుగైదు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు తెలిసింది. దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా వన్ is two జాబితాలు విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుందండి. ఇది గురుకులకు సంబంధించి అప్డేట్ అండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సెట్స్పై స్పష్టత దిశగా. ఇది వేరే అండి, ఇది ఎడ్యుకేషన్కి సంబంధించి మనకు జాబ్ అప్డేట్ కాదు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి విద్యార్థి యువత ఆకాంక్షలు నెరవేర్చాలని మనకు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో మనకు ఉద్యోగాలకు సంబంధించి చిన్న ఆర్టికల్ ఉందండి. బీఆర్ఎస్ కాంగ్రెస్ సర్కారుపై నిరుద్యోగుల ఆశలు. బీఆర్ఎస్ ఓటమి చెందాక టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయడంతో నిరుద్యోగులు సంబరాలు చేసుకున్నారు. తమ జీవితాలను చిన్న భిన్నం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడం టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాతో నిరుద్యోగుల ఆనందం అంబరాన్ని తాకింది. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీపై జరుగుతున్న దర్యాప్తును వేగవంతం చేయాలి. బాధ్యులను శిక్షిస్తేనే టీఎస్పీఎస్సీ పట్ల నిరుద్యోగ యువతకు నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్పీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేయాలనేది ప్రతి ఒక్కరి ఆకాంక్ష. గత ప్రభుత్వం ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అంటూ నిరుద్యోగులను మోసం చేసింది. అప్పులు చేసి పోటీ పరీక్షలు కోచింగ్ తీసుకుని ఉద్యోగ నోటిఫికేషన్లను ఇక వచ్చేలా లేవని నిరాశ చేసింది. వందలాది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి సత్వరం చర్యలు తీసుకోవాలి. నోటిఫికేషన్లకు సంబంధించి ప్రణాళికతో కూడిన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిరుద్యోగ యువత కోరుకుంటున్నారు. జాబ్ క్యాలెండర్లో ఉద్యోగ నోటిఫికేషన్లు, పోటీ పరీక్షల ఫలితాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని ఈ అప్డేట్లో వీళ్ళు పేర్కొనడం జరిగింది.
సో నెక్స్ట్ ఈ ఆర్టికల్ నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తానండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ సంబంధించండి. గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో కూచిపూడి డ్యాన్స్ లెసన్. సో ఈ యొక్క అప్డేట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. గచ్చిబౌలి స్టేడియంలో మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కళాకారుల ప్రదర్శన. తెలుగువారి ప్రాచీన నృత్యం Kuchipudi dance lesson Guinness world రికార్డులోకి ఎక్కింది. ఏకకాలంలో మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కళాకారులు కూచిపూడి నృత్యం చేసి కళావైభవాన్ని ప్ర ప్రపంచానికి చాటారు. ఆదివారం రాత్రి గచ్చిబౌలి అథ్లెటిక్ స్టేడియంలో భారత్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో కూచిపూడి కళావైభవం పేరిట లేటెస్ట్ పేరిట లార్జెస్ట్ కూచిపూడి డ్యాన్స్ లెసన్ ప్రదర్శించారు. స్టేడియం నలుమూలల ఏడు నిమిషాల పాటు కళాకారులు నృత్యం చేస్తూ అలరించారు. గురువు పసుమూర్తి శేషబాబు ఆధ్వర్యంలో కళాకారులు ఏకకాలంలో నృత్యం చేసి గిన్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారు. Guinness world records adjudicator Rishinath నిర్వాహకులకు సర్టిఫికేట్ అందజేశారు. రెండు వేల ఇరవై రెండులో త్యాగరాయ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చెన్నై చెన్నైలో ఏకకాలంలో పదకొండు వందల ఎనభై మూడు కళాకారులు కూచిపూడి డ్యాన్స్ లెసన్ ప్రదర్శించారని రిషినాథ్ తెలిపారు. కళలను ప్రోత్సహించి ప్రేరణ కలిగించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. పాఠశాల స్థాయి నుంచే కళలను ప్రోత్సహించే సంఘాలు ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ సీతక్క మాట్లాడుతూ కూచిపూడి కూచిపూడి నృత్యం తెలుగువారికి ఎంతో ఇష్టమైందని, ఈ నృత్య రూపకం గిన్నిస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ యొక్క అప్డేట్ ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి, మన తెలంగాణలో జరిగింది కాబట్టి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే రాష్ట్రాల్లో తెలంగాణ, నగరాల్లో పూణే. ఇది ఇండియా స్కిల్స్ నివేదిక వచ్చిందండి. దీంట్లో మన తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. నగరాలకు సంబంధించి పూణే మొదటి స్థానంలోని ఈ యొక్క అప్డేట్ని ఇది కూడా కమ్యూనిటీలో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, చదువుకోండి. సో మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలున్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క ఏళ్ల యువతలో అగ్రస్థానంలో తెలంగాణ ఉందని ఈ అప్డేట్లో ఒక ముఖ్య ఉద్దేశం అండి. సో ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలున్న పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క ఏళ్ల యువతలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. ఆ వయసులోని ఎనభై ఐదు పాయింట్ నలభై ఐదు శాతం మందికి కొలువుకు తగిన అర్హతలు ఉన్నాయి. ఇక నగరాల్లో చూస్తే పూణే తొలి స్థానంలో నిలువగా, సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొలువుకు తగిన అర్హతలకు సంబంధించి తెలంగాణ మొదటి స్థానంలో, నగరాలకు చూస్తే మాత్రం పూణే తొలి స్థానంలో ఉందని వీళ్ళు పేర్కొనడం జరిగింది. హైదరాబాద్ నగర నగరాలకు సంబంధించి వాటిలో పూణే మొదటి స్థానం, హైదరాబాద్ ఏడవ స్థానంలో దక్కించుకుంది. అదే సమయంలో వయసుకు అతీతంగా నైపుణ్యమైన యువతను పరిగణలోకి తీసుకుంటే హర్యానా తొలి స్థానంలో నిలువగా తెలంగాణ ఆరో స్థానం దక్కింది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఇతర సంస్థలు కలిసి వీబాక్స్ రూపొందించిన భారత నైపుణ్య నివేదిక తాజాగా విడుదల చేసింది. యువతలో ఉద్యోగ నైపుణ్యాలకు సంబంధించి వీబాక్స్ సంస్థ సర్వేలో భాగంగా గత పదకొండు సంవత్సరాలుగా వీబాక్స్ నేషనల్ ఎంప్లాయబిలిటీ టెస్ట్ను నిర్వహిస్తుంది. ఈ యొక్క అప్డేట్ని చూడొచ్చండి. సో సర్వేలోని ముఖ్య అంశాలు ఒకసారి పరిశీలిద్దామండి. అత్యధిక న్యూమరికల్ స్కిల్స్ ఉన్న యువత తెలంగాణలో ఉంది. ఇక్కడ డెబ్బై డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పది మందిలో ఆ నైపుణ్యాలు ఉన్నాయి. ఆ తర్వాత ఏపీ నిలిచింది. అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలైన అమ్మాయిలతో బెంగళూరు అగ్ర అగ్రస్థానంలో ఉందండి. సో ఇది కూడా అప్డేట్ గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం చేసేందుకు యువతి యువకుల తొలి ప్రాధాన్యత రాష్ట్రంగా కేరళ నిలిచింది. యువతలు ఎక్కువగా కొచ్చి నగరాన్ని కోరుకుంటున్నారు.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్ అండి. మొక్కల ఎదుగుదలకు ప్రోత్సహించే బ్యాక్టీరియా తొలిసారి కనుగొన్న విశ్వభారతి వర్సిటీ కలకత్తాకు సంబంధించిన శాస్త్రవేత్తలు. ఈ యొక్క యూనివర్సిటీ పేరును మాత్రం గుర్తుపెట్టుకోండి. మొక్కల పెరుగుదలకు దోహదపడి కొత్త రకం బ్యాక్టీరియాను విశ్వభారతి యూనివర్సిటీకి చెందిన బాటనీ విభాగం కనుగొంది. దీనికి రవీంద్రనాథ్ ఠాగూర్కు గుర్తుగా పాంటియో టగోరి అనే పేరును గుర్తుపెట్టండి. ఈ పేరు మాత్రం గుర్తుపెట్టుకోండి. గుర్తుగా పాంటోయి టగోరి అనే పేరును పెట్టింది. ఈ బ్యాక్టీరియా ఉనికి వ్యవసాయంలో కీలక మలుపుకు కారణమవుతుంది. సో ఈ యొక్క పేరు మాత్రం గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రపంచ తెలుగు మహాసభలకు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ. ప్రపంచ తెలుగు మహాసభలు గతంలో మన హైదరాబాద్ కూడా జరిగినాయి. సో నెక్స్ట్ ఇది ఒక ఈ యొక్క అప్డేట్ను లైట్గా గుర్తుపెట్టుకుంటే తెలుగు భాష వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ఆంధ్రమేవ జయతే పేరిట రాజమండ్రి కేంద్రంగా ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త నిర్వహణలో జరిగే అంతర్జాతీయ తెలుగు మహాసభలకు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ముఖ్య అతిథిగా రానున్నారు. వచ్చే జనవరి ఐదు నుంచి మూడు రోజుల పాటు సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో శ్రీ రాజరాజ నరేంద్రుల పట్టాభిషేక మహోత్సవ శతాబ్ది సందర్భంగా గైట్ కాలేజీలో ప్రపంచ తెలుగు మహాసభను నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు డాక్టర్ గజల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. సో ఈ యొక్క చిన్న గౌ ఎక్కడ జరుగుతుందని కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి క్షిపణి విధ్వంసక ఐఎన్ఎస్ ఇంఫాల్ రేపు రంగంలోకి, ముంబైలోని నేవల్ డాక్యార్డ్లో కమిషనింగ్. సో ఈ అప్డేట్ గుర్తుపెట్టుకుంటే సేమ్ అప్డేట్ అండి ఇది ఇది సో దేశీయంగా తయారైన Stealth guided missile destroyer I N S Imphal ship మంగళవారం రంగంలోకి దిగనుంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా దూకుడు నేపథ్యంలో మన సముద్ర సామర్థ్యాన్ని పెంచుకునేలా ఇండియన్ నేవీలోకి ప్రవేశించనుంది. ముంబైలోని నావల్ డాక్యార్డ్లో జరగనున్న కమిషనింగ్ కార్యక్రమానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తదితరులు హాజరు కానున్నారని నేవీ అధికారులు తెలిపారు. కాగా ఓ వార్ షిప్కు నార్త్ ఈస్ట్ రీజియన్లోని సిటీ పేరు పెట్టడం ఇదే తొలిసారి. మజ్గావ్ డాక్ లిమిటెడ్ ఈ షిప్ను నిర్మించింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఏ సంస్థ నిర్మించిందని. కమిషనింగ్ తర్వాత వెస్టర్న్ నావల్ కమాండ్లో ఐఎన్ఎస్ ఇంఫాల్ జాయిన్ కానుంది. సో ఈ యొక్క అప్డేట్ సేమ్ అప్డేట్ అండి, ఇక్కడ కూడా చూడొచ్చు. రేపు నేవీలో చేరనున్న అత్యాధునిక యుద్ధ నౌక I N S Imphal. So next update వచ్చేసి ఇది సేమ్ అండి, ఇంతకుముందు మనం చూసాం మనోళ్ళే కొలువులో మునగాలని ఈనాడులో వచ్చింది, ఆల్రెడీ మనం చర్చించాం ఇది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మోచేతి నొప్పిని గుర్తించే ఏఐ సాధనం జ్ఞాననేత్రం ఈనాడులో వచ్చిందండి ఇది. కార్పల్ టనెల్ సిండ్రోమ్ అనే నాడీ సంబంధ రుగ్మతను కనిపెట్టడానికి కృత్రిమ మేధ సాధనాన్ని ఐ బెంగళూరులోని ఐఐఎంసి అండి, Indian Institute of Sciences I I M C I I S C అండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ పరిశోధకులు రూపొందించారు. ఈ కృషికి బెంగళూరులోని ఏస్టర్ సిఎంఐ ఆసుపత్రి సహకరించింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐఐఎంసి బెంగళూరు వారు మోచేతి నొప్పిని గుర్తించి ఏఐ సాధనంగా కనుగొన్నారు. ఈ యొక్క అంశం గుర్తుపెట్టుకోండి. సో రెజ్లింగ్ బట్టి గత మూడు రోజుల సంది మనకు వార్తలను అంశము రెజ్లింగ్ సమాఖ్యపై వేటు కొరడా జుల్పించిన క్రీడా మంత్రిత్వ శాఖ అడహక్ కమిటీకి పర్యవేక్షణ బాధ్యతలు ఎత్తివేయాలని కోరతాం సంజయ్ సింగ్. ఈ యొక్క అప్డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. So next next current affairs అండి. కరెంట్ అఫైర్స్ సంబంధించి డేనియల్ నోబోవా ఇటీవల ఏ దేశ అధ్యక్షుడికి ఎన్నికయ్యారు అనే అంశం చూసుకుంటే ఈ యొక్క అధ్యక్షుడు ఈ ఈక్వెడార్ అండి. ఈక్వెడార్కి సంబంధించిన అధ్యక్షుడు డేనియల్ నోబోవా, ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు సదస్సును ఇటీవల న్యూఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించారు. ఈ సదస్సును ఎవరు ప్రారంభించారు? సో ఈ యొక్క సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పదిహేడులో తొలిసారిగా వరల్డ్ ఫుడ్ ఇండియా నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడులో తాజాగా రెండోసారి దీన్ని నిర్వహించారు. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆ డేనియల్ నోబోవా, ఇది కూడా సేమ్ అండి, స్క్రీన్ షాట్ రెండు సార్లు అప్లోడ్ అయింది. సో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఒకే నెలలో పదహారు మంది మెట్రిక్ పదహారు మిలియన్ల మెట్రిక్ టన్నుల సరుకును రవాణా చేసి వార్తలు నిలిచిన ఓడరేవు ఏది? ఇది ముద్రా ఓడరేవు, గుజరాత్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి W H O twenty twenty three global T B నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంగా అత్యధికంగా క్షయ కేసులు ఏ దేశంలో నమోదయ్యాయి? ప్రపంచంలో ఎక్కువ కేసులు క్షయ కేసులు భారత్లో నమోదయ్యాయండి. ఈ యొక్క నివేదిక మనకు పేర్కొనడం జరిగింది. సో ద్విస్వభావ విధానం అని ఇది ఒకటే చూడండి. ద్విస్వభావ విధానం పాలిటిక్స్ సంబంధించి ఇది దాదాపుగా అన్ని పాలిటీ బుక్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోండి, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఇది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి శాతవాహన కాలంలో అష్టాదశ వర్ణాలు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఎగ్జామ్లో దీని మీద ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. మనకు గ్రూప్ ఫోర్లో కూడా అడగడం జరిగింది, కానిస్టేబుల్కి సంబంధించిన వాటిలో కూడా అడగడం జరిగింది. సో ఇవన్నిటిని ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేద్దాం. బుక్ అన్ని బుక్స్లలో ఉంది ఇది. సో హాలక అంటే పొలం దున్నేవారు, శాతవాహనులకు సంబంధించండి. హాలక అంటే పొలం దున్నేవారు, కొలిక అంటే నేత పనివారు, కొలరిక అంటే కుమ్మరివారు, కమ్మర అంటే ఇనుమువారు, గంధిక అంటే సుగంధ పరిమళాలు తయారు చేసేవారు, విజ అంటే వైద్యుడు, వస్సాకార వెదురు పనివారు, శిలవదిక సుగంధ పరిమళాలు తయారు చేసేవారు, తలప్షిక నూనె తీసి పెట్టేవారు నూనె తీసేవారు, మీదిక అంటే మెరుగు పెట్టేవారు, మాలాకార అంటే మాల వర్తకులు, వదిక అంటే వడ్రంగి, పస పసకర పసకరాలు అంటే మేదరివారు, సార్ధవాకులు అంటే విదేశీ వర్తకం చేసేవారు, స్వర్ణకారులు అంటే బంగారు పనులు చేసేవారు, కసాకారులు అంటే కంచు ఇతర పనులు చేసేవారు, చంచుకారులు అంటే చర్మకారులు. ఈ యొక్క టేబుల్ మాత్రం ఖచ్చితంగా ఇంపార్టెంట్, ఒక క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది. మనం గ్రూప్ టూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చండి ఈ యొక్క బిట్టు. జతపరచం మీద వస్తాయండి ఇది ఎక్కువ. సో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం సంబంధించి చిన్న బిట్ అని ఇక్కడ వచ్చిందండి. సో ఎవరెవరు మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఎప్పుడెప్పుడు తీసుకున్నారు అనేది ఒక లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సురవరం ప్రతాపరెడ్డి మొదటి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారండి పంతొమ్మిది వందల యాభై ఐదు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర బుక్ పేరు అండి ఇది. సో సి నారాయణ రెడ్డి మంటలు మానవుడు, దాశరథి కృష్ణమాచార్యులు తిమిరితో సమరం, ఎన్ గోపి కాలాన్ని నిద్రపోనివ్వను, చేకూరి రామారావు స్మృతి కినాంకం, నవీన్ కాలరేఖలు, గడియారం రామకృష్ణ శతపత్రము, సామల సదాశివం స్వరలయలు, కాత్సాయని విద్మహ సాహిత్యాకాశంలో సగం, నిఖిలేశ్వర్ అగ్నిశ్వాస, పతంజలి శాస్త్రి రామేశ్వరం కాకులు. సో ఇది కూడా జతపరచుడుగా అడిగే అవకాశం ఉందండి ఇది మీది కూడా. సో ఈ రెండు కరెక్ట్ కరెక్ట్గా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చి కంగారును జయించారు. మహిళల టెస్ట్ క్రికెట్లో ఆస్ట్రేలియాపై భారత్కి ఇదే తొలి విజయం. పదకొండు మ్యాచ్లో ఆరు మ్యాచ్లు డ్రా చేసుకుంది, నాలుగిట్లో ఓడింది. సో ఆరు ఆరిట్లో ఆరు మ్యాచ్లు డ్రా చేసుకుంది, నాలుగు ఓడింది, ఒకటి గెలిచిందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో సేమ్ సేమ్ అప్డేట్ అంటే ఇది కూడా. సో ఎర్ర సముద్రంలో టెన్షన్, కార్గో షిప్లపై హౌతీ రెబల్స్ వరుస దాడులు. శనివారం అరేబియా సముద్రంలో ఎంవి క్లెమ్ ఫ్లూటోపై దాడి, గంటల వ్యవధిలో రెడ్ సీలో ఎంవి సాయిబాబా అటాక్ సాయిబాబాపై అటాక్. ఆ డ్రోన్లు ఇరాన్, యెమన్ల నుంచే వచ్చాయన్న అమెరికా. హమాస్పై యుద్ధం నేపథ్యంలో రెచ్చిపోతున్న హౌతీ రెబల్స్, ఇజ్రాయెల్తో లింకు ఉన్న నౌకలపై వరుస దాడులు. సో ఇది టార్గెట్గా ఈ దాడులు మాత్రం మన భారతదేశ నౌకలపై, భారతదేశానికి వచ్చే నౌకలపై దాడి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఈ ఈ యొక్క దాడులు జరుగుతున్నాయని ఇక్కడ ఇగో ఇదండి, ఇది రూటు. ఎర్ర సముద్రం అనేది ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈ దాడుల నేపథ్యంలో ఇప్పుడు నౌకలన్నీ ఇంత దూరం నుంచి ఇట్లా ఇండియాకు వస్తున్నాయి, ఇక్కడ ముంబైకి ఇక్కడ వస్తున్నాయని ఈ యొక్క అప్డేట్లో మనం చూడొచ్చండి. సో ఇంతే అండి, ఈరోజుకు అప్డేట్స్ మాత్రం ఇంతే ఉన్నాయి. సో ఛానల్ మాత్రం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.